హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే నేను మిస్సమ్మ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ అన్నీ కూడా handloom sarees, Mangalagiri cotton sarees, ikat sarees, అలాగే work sarees, stone work sarees, Jimmy Choo work sarees available అయితే ఉన్నాయండి. కలెక్షన్స్లోకి వెళ్ళే ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి.
వీడియో
పెట్టిన వెంటనే ముందుగా మీకు వచ్చి చేరుతాయండి మన వీడియోస్. లైక్ అయితే చేయండి వీడియో కనుక నచ్చినట్లయితే, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి.
ఇది ఫ్యాన్సీ శారీ అండి.
కలెక్షన్స్ అయితే చూసేద్దాం. ఇంకా
పళ్ళు మేడం గారు, ఇది శారీ అంతా ఏంటంటే మనకి ఇలా డిజైన్ వస్తుంది అనమాట, బాందిని స్టైల్. బార్డర్ వచ్చేసరికి జెరీ బార్డర్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుట్టి స్టైల్లో వస్తుంది మనకి. దీని ప్రైస్ వచ్చేసరికి అండి ఇది 1500, 700 పడుతుందండి. ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ చందేరి వస్తుందండి. పళ్ళు మేడం గారు, ఇది వచ్చేసరికి శారీ అంతా ఇలా ప్లెయిన్ వస్తుంది అనమాట. ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ బార్డర్ వచ్చేసరికి ఇలా contrast border, double border style వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ లోనే ఉంటదండి. దీని ప్రైస్ వచ్చేసరికి 1000 నుంచి 1500 లోపు వస్తుందండి, 1000 నుంచి 1500 లోపు. కలర్స్ వచ్చేసరికి అవైలబుల్ వస్తుంది. ఇది ఫ్యాన్సీ శారీ అండి. ఇవన్నీ మనకి ఏంటంటే 1000 బిలో శారీస్ మనం చూపిస్తున్నాము. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సెల్ఫ్ డిజైన్ లో వస్తుంది అనమాట. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది 500 నుంచి 1000 బిలో వస్తుంది అనమాట శారీ. కలర్స్ అవైలబుల్ వస్తుంది. అవునా, శారీ అంతా ఇలా వస్తుంది అనమాట మనకి జెరీ టైప్. బార్డర్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి zari silver and gold combination తో వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ లోనే వస్తుంది, టిష్యూ టైపు. ఇది కూడా మనకి 500 నుంచి 1000 బిలోనే వస్తుంది. కలర్స్ అవైలబుల్ వస్తుంది. ఇది వచ్చేసరికి సాఫ్ట్ టస్సర్ ప్రింట్ అండి. పళ్ళు మేడం గారు, ఇది బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. శారీ అంతా ఇలా కలంకారీ డిజైన్ స్టైల్ వస్తుంది. ఇది వచ్చేసరికి 1000 నుంచి 1500 బిలో వస్తుంది. కలర్స్ అవైలబుల్ వస్తుంది. ఇది ఫ్యాన్సీ శారీ అండి, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది అనమాట. పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుటీ స్టైల్లో వస్తుంది. శారీ అంతా మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. బార్డర్ కూడా ఏంటంటే మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఈ శారీ వచ్చేసరికి 500 నుంచి 1000 బిలో అనమాట. కలర్స్ అవైలబుల్ వస్తుంది మనకి.
ఇది ఫ్యాన్సీ శారీ అండి, చెక్స్ డిజైన్ వస్తుంది. పళ్ళు మేడం గారు. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుటీ స్టైల్లో వస్తుంది. శారీ అంతా మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ టైప్ వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసరికి జెరీ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా అంతేనండి, 500 నుంచి 1000 బిలోనే వస్తుంది అనమాట. కలర్స్ అవైలబుల్ వస్తుంది. ఇవంతా న్యూ స్టాక్ అనమాట, కలర్స్ వచ్చినాయి అనమాట, మోడల్స్ డిజైన్స్. ఇది ఫ్యాన్సీ సిల్క్ అండి శారీ, కలంకారీ డిజైన్ స్టైల్ వస్తుంది మనకి. పళ్ళు అండి ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. పళ్ళు అంతా జెరీ స్టైల్, శారీ అంతా ఇలా ప్యారెట్స్ డిజైన్ వస్తుంది అన్నమాట. ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి కాంట్రాస్ట్ వస్తుంది మేడం, లావెండర్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది శారీ. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 1000 నుంచి 1500 బిలోనే వస్తుంది అనమాట. కలర్స్ కూడా అవైలబుల్ వస్తుంది. ఫ్యాన్సీ ఇక్కత్ మేడం ఇది. పళ్ళు అండి. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. శారీ అంతా మనకి ఇలా డిజైన్ వస్తుంది అనమాట. ఇక్కత్ బార్డర్ కూడా ఏంటంటే ఇక్కత్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 1000 నుంచి 1500 బిలోనే వస్తుంది అనమాట. కలర్స్ కూడా అవైలబుల్ వస్తుంది మేడం. ఇది ఫ్యాన్సీ సిల్క్ అండి, వర్క్ టైప్ వస్తుంది అనమాట. శారీ అంతా మనకి ఇలా డిజైన్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు అండి. శారీ అంతా ఇలా థ్రెడ్ వీవింగ్ స్టైల్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ లోనే వస్తుంది అనమాట, కొంచెం సెల్ఫ్. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 1500 నుంచి 2000 లోపు అనమాట. కలర్స్ అవైలబుల్ వస్తుంది. ఇది ఫ్యాన్సీ శారీ అండి. మొత్తం మనకి ఇలా వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి కాంట్రాస్ట్ వస్తుంది. శారీ ఇది వచ్చేసరికి మనకి 500 నుంచి 1000 బిలోనే వస్తుంది అనమాట. కలర్స్ అవైలబుల్ వస్తుంది మేడం. ఈ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి 500 పడుతుంది శారీ. ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి కాంట్రాస్ట్ వస్తుంది, బుటీ స్టైల్లో వస్తుంది అనమాట. శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ కూడా అవైలబుల్ వస్తుంది శారీస్ మనకి.
ఇదిగోండి సెమీ గద్వాల వస్తుందండి. ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఇది వస్తుంది ఇలా. ఇది కాటన్ గద్వాలండి. ఇది బుట్ట వస్తుంది శారీ మొత్తం. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది.
దీని 5500, 3700 పడుతుందండి మీకు. కాటన్ కొట్టాయండి ఇది, కాంతా వరకు వస్తుంది మీకు. ఇదిగోండి పళ్ళు ఇది వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఎలా వస్తుంది మీకు. కింద బార్డర్ మొత్తం ఎలా వస్తుందండి కాంతా వర్క్. మేడం 2200 పడుతుంది మీకు.
ఖాదీ కాటన్.
ఖాదీ కాటన్ అండి ఇది. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ ఇది. ఇది బ్లౌజ్ దీనికి వస్తుందండి మొత్తం ఖాదీ కాటన్కి. 3000 మేడం, 2200 అలా పడుతుంది మీకు. ఇక్కత్ సీకో మేడం ఇది. ఇదిగోండి పళ్ళు మేడం ఇది. ఇది బ్లౌజు ప్లెయిన్ వస్తుందండి బ్లౌజు మొత్తం. సారీ మొత్తం ఆల్రౌండ్ ఎలా వస్తుందండి, ఇక్కత్ మోడల్ వస్తుంది. బార్డర్ వచ్చి బ్లూ వచ్చింది మేడం. 3500, 2500 పడుతుంది మేడం మీకు ఆఫర్. ఇది మంగళగిరి కాటన్ మేడం ఇది. సారీ ప్యూర్ వస్తుంది, హ్యాండ్లూమ్ వస్తుంది మీకు. ఇదిగోండి పర్పుల్ కలరు పళ్ళు మేడం ఇది. దీనికి ఏంటంటే బ్లౌజ్ ఉండదు, శారీ మొత్తం ఇలా ఆల్ రౌండ్ వస్తుంది మీకు. దీని రేట్ వచ్చి 3500, 2700 పడుతుంది మేడం. వీటిలో కలర్స్ కూడా ఇదిగోండి మేడం, 1600 అలా పడుతుంది ఈ శారీ. ఇది పళ్ళు, శారీ మొత్తం ఎలా వస్తుంది మీకు. మెరూన్ కలర్ బోర్డర్, బ్లౌజ్ ఉండదు మేడం దీంట్లో. ఇదిగోండి శారీ మొత్తం ఎలా వస్తుంది. 2500 మేడం, 1600 పడుతుంది.
లైట్ వెయిట్ వస్తుంది, టిష్యూ స్టైల్ బాగుంటుంది, క్లాసీగా, కంప్లీట్ మీకు ఫ్యాన్సీ లుక్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ అండి ఇది. శారీ చూడండి, మనకి డిజిటల్ ప్రింట్ స్టైల్ వస్తుంది శారీ మొత్తం కూడా. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి చాలా. ఇది ప్రైస్ వచ్చేసరికి 4531 పడుతుందండి. వీటిలో కలర్స్ ముంగా తస్సర్, ఇవి కూడా లైట్ వెయిట్ వస్తాయి. ఇదిగోండి లుక్ బాగుంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ బ్రొకెట్ స్టైల్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. కంప్లీట్ శారీ, శారీ మొత్తం కూడా మనకి బుట్టి వస్తుంది.
కూడా మీకు చాలా కలర్ ఆప్షన్ ఉంది. వచ్చేసి ఫ్యాన్సీ గ్రీన్ మ్యాంగో వస్తుంది, light weight complete, bandhani design కూడా వస్తుంది దీంట్లోని. ఇది వచ్చేసి ప్రైస్ మీకు 8,500 6,500 పడుతుంది. క్లాసీ లుక్ ఉంటుంది. ప్యూర్ చిన్నోన్ అండి. ప్యూర్ చిన్నోన్ మీద మనకి జెరీ లైన్స్ వస్తాయి. ఇదిగోండి, ఇది పళ్ళు, బ్లౌజ్, శారీ మొత్తం షేడ్సే వస్తాయండి. నేను పడుతుందండి. వచ్చేసి కంచి బాందిని అండి. 13,500 మీకు 9,500 పడుతుంది ఆఫర్ పోను. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్, ఇది పళ్ళు. వీటిలో కూడా మీకు కలర్ ఆప్షన్ చాలా ఉంది. ఇందులో కూడా సిల్క్ అండి, ఫ్లోరల్ డిజైన్ స్టైల్ వస్తుంది, బ్రాసో డిజైన్ కూడా వస్తుందండి దీంట్లోని. క్లాసీగా ఉంటుంది ఇది కూడా శారీ. వీటిలో కూడా మనకి పేస్టల్ షేడ్స్ వచ్చినాయి. ఇదిగోండి బ్లౌజ్, ఇది శారీ కంప్లీట్ ఫ్లోరల్ స్టైల్ వస్తుంది, floral with brasso design. 4,500 3,1 పడుతుంది. ఇదంతా కూడా పైతని కలెక్షన్. ఇవన్నీ 11,000 4,500 అలా పడతాయి. ప్రజెంట్ మనకు ఆఫర్లో ఉన్నాయండి. బాగున్నాయి చూడండి. స్టోర్కి వస్తే మీకు అన్ని మోడల్స్ వస్తాయి. ఇదిగోండి ఇది ఒక మోడల్. మనకి లెహంగాస్కైనా దేనికైనా శారీకి కూడా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్ అండి. ఆఫర్ ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయి. 12,500 4,900 పడుతుంది. అవును, ఇదిగోండి బాందిని పళ్ళు అండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. శారీ కంప్లీట్ శారీ వర్క్ వస్తుంది. శారీ మొత్తం కూడా chikankari work with cut border, stone work మూడు వచ్చినాయండి. Georgette with chikankari 6,900 4,900 పడుతుందండి. దాంట్లో చూడండి బ్లాక్ ఎంత బాగుందో. బ్లాక్ వచ్చేసి మనకి గోల్డ్ షేడ్ స్టైల్ వచ్చింది, స్టోన్ వర్క్ చాలా బాగుంది. ప్రైస్ కూడా రీజనబుల్ గానే ఉందండి. వీటిలో కలర్స్ స్టోన్ వర్క్ వస్తుందండి కంప్లీట్. శారీ కూడా మీకు లైట్ వెయిట్ వస్తుంది, హెవీ వెయిట్ ఉండదు. ఇదిగోండి, గ్లాస్ జార్జెట్ వస్తుంది. గ్లాస్ ఆర్గాంజా మీద వర్క్ అంతా స్టోన్ వర్క్. 4000, 4500, 3300 పడుతుంది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి, 4 కలర్స్ ఉన్నాయి. బార్డర్ వచ్చేసి స్కాలప్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. కుచ్చిళ్ళు.